Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా మార్చి 16 నుంచి 31 వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే తృతీయంలో శని శుక్ర కుజుల సంచారం, అలాగే చతుర్థంలో రాహు రవి బుధుల సంచారం. 6 గ్రహాలు చాలా వరకు ఒకే గడిలో, 3 గ్రహాలు ఇక్కడ, 3 గ్రహాలు ఇక్కడ. గురువు పంచమంలో మంచి ఫలితాలను ఇస్తున్నాడు. అలాగే దశమ స్థానంలో కేతు ఉన్నాడు. అయితే మొత్తం మీద ధనుసు రాశి వారికి గురుబలం చక్కగా ఉంది. గురువు వీక్షించే స్థానాలు 9, 11, 1 స్థానాల్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ 3, 4 స్థానాల్లో గ్రహాలన్నీ ఉండడం, మూడో స్థానం నుంచి భాగ్యస్థానాన్ని, అలాగే నాలుగో స్థానం నుంచి అష్టమ స్థానాన్ని, క్షమించాలి, నాలుగో స్థానం నుంచి దశమ స్థానాన్ని ఈ గ్రహాలు వీక్షిస్తున్నాయన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే తృతీయ స్థానంలో శని శుక్ర కుజులు ఉండడం వలన కమ్యూనికేషన్ అనేది కొత్త ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఏంటంటే మీరు మాట్లాడిన మాటలను తప్పులు పట్టడం, మీరు అన్న మాటలు అన్నారనడం, దీనివల్ల భార్యాభర్తల మధ్య అనవసర గొడవలు రావడం, చాలా వరకు ఈ 15 రోజులు కూడా ఎవరి జోలికి వెళ్లకుండా, ఏ డిస్కషన్కి వెళ్లకుండా ఉండడం మంచిది. వెళ్ళారంటే మాత్రం చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. స్నేహితులతో కానివ్వండి, సిబ్లింగ్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెల విషయాల్లో కానివ్వండి, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, అటు అత్తమామలు ఇటు వీళ్ళ అత్తమామలు, వీళ్ళతో కూడా ఏ డిస్కషన్, బామ్మర్దులు వీళ్ళతో ఎవరితో కూడా డిస్కషన్కి వెళ్ళకుండా మంచిగా ఉండడం మంచిది. ఈ కాంబినేషన్ వల్ల చాలా వరకు కోర్టులకు వెళ్ళడం, లేకపోతే పంచాయతీలు వెళ్ళడం, ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఈ శని ప్రభావం వలన ఎప్పుడు కూడా ఏంటంటే శని కుజుడు కలిసి శుక్రుడు నలిపేయడం వలన మనం బాగా ఇష్టపడే వ్యక్తులు, మనం వాళ్ళు కొంచెం మనల్ని అవాయిడ్ చేసినా, మనల్ని చూడపోయినా మనం మనసు బాధపడుద్ది అనమాట. అలాంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఓర్చుకుంటున్నా సరే వాళ్ళు ఇంకా సుత్తితో కొట్టినట్టుగా ఇంకా బాధ పెడుతూ ఉంటుంటే ఇంకా బాధ ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. మీరు ఎంత చక్కగా మాట్లాడదాం అనుకున్నా వాళ్ళు మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది బాధ కలిగించేలా ఉంటుందన్నమాట. కొంతవరకు మనసుకు సంబంధించి, పర్సనల్ లైఫ్కి సంబంధించి ఇబ్బందులు ఎక్కువగా ఈ 16 నుంచి 31 లోపు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి చాలా చక్కగా ఉంటుంది. శని శుక్ర కుజుల సంచారం అనేది పర్సనల్ లైఫ్లో మంచి ఫలితాలు ఇస్తుంది, ఇంటెలిజెన్స్ని పెంచుతుంది. ఈ ప్రేమ, పెళ్ళి ఇలాంటి దిక్మాల వ్యవహారాలను పక్కన పెడితే, అంటే ఏంటంటే అవి ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితే ఏదైనా సాధించడానికి కానీ, ఒక స్థాయికి ఎదగడానికి కానీ అన్ని రకాలుగా కూడా ఈ కాంబినేషన్ హెల్ప్ చేస్తుంది.
ఆ ఫీల్డ్స్లో అంటే ఆ ఫ్రెండ్షిప్లు అనేవి ఆ లెవెల్లో చేస్తే వాళ్ళ వల్ల మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు పెట్టడానికి అలాగే ఫైనాన్షియల్గా గ్రోత్కి ప్రయత్నాలు చేస్తే తప్పకుండా అవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే రాహుతో రవిబుధులు కలిశారు. రవిబుధులు కలవడం మంచిది. అది కూడా చతుర్థ స్థానం. చతుర్థ స్థానం అనగానే చాలా వరకు చాలా పెద్ద హౌస్ అనమాట. మనం చేసే అన్ని పనులు, ఉద్యోగాలు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, రియల్ ఎస్టేటు అమ్మడం, కొనడం, కన్స్ట్రక్షన్స్, ఫారిన్ బిజినెస్లు, ఫారిన్తో లింక్, ఫారిన్ పంపించడాలు, అక్కడ వర్క్స్ వేయించడాలు, ఇవన్నీ కూడా ఫోర్త్ హౌస్ చూపిస్తుంది. అయితే ఇలాంటి వర్క్స్ చేసే వాళ్ళందరికీ కూడా ఒకవేళ రవి బలంగా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. రవి కనుక బలహీనంగా ఉన్నా, అంటే ఒకవేళ రవి బలహీనంగా ఉన్నవాడు అనుకోండి, వాళ్ళకి ఆత్మశక్తి, will power ఉండదు, ప్రతిదానికి భయపడతారు. ఇతరులకి ఏదో వాళ్ళు చేసేసాం, వాళ్ళు ఏమి మనకి చేయట్లేదనే భ్రమలో ఉంటారనమాట. వీళ్ళు పెద్దగా ఎదగరు, ఎదుటి వాళ్ళు ఎదిగితే చూసి భరించలేరు, ఇలా అనమాట. ఒకవేళ రవి బలంగా ఇదే కాకుండా ఒకవేళ మీకు రాహులో రాహు కానీ, శనిలో గురువు కానీ, శుక్రుడిలో శని కానీ, రాహులతో శుక్రుడు కానీ, ఈ 4 దశలు అంతర్దశలు కనుక వ్యక్తిగత జాతకంలో జరిగిన పెద్ద ఇక్కడ బాగుందని చెప్పినప్పటికీ కూడా మీకు అంత చక్కగా ఉండే అవకాశం ఉండదు. ఇవి కాకుండా బుధుల్లో బుధుడు, బుధుల్లో గురువు, గురువుతో శుక్రుడు, ఇలాంటి దశలు అంతర్దశలు, సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగితే మాత్రం తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాహు రవి బుధ కాంబినేషన్ వల్ల ఒక్కసారిగా లక్ అనేది ఫేవర్ అవుతుంది. ఇంతవరకు ఎంతో కాలం నుంచి పడిన ఫైనాన్షియల్ ట్రబుల్స్ నుంచి బయటపడతారు. అనుకోకుండా కొన్ని కొన్ని పనులు అవ్వడం అనేది, ఫైనాన్షియల్గా గెయిన్స్ తీసుకురావడం అనేది మీకే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కొంత స్ట్రాంగ్గా అనిపిస్తుంది. ఇంకా అమ్మాయి ఎలాగోలా బయటపడతాం, ఇలాగే వ్యాపారం ముందుకెళ్ళిద్ది, మనకంతా కూడా చక్కగా జరుగుతుంది, సంతోషంగా ఉండటం, ఇంట్లో కూడా సంతోషకరమైన వాతావరణం ఏర్పడడం, ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా చాలా వరకు తగ్గడం, ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకు కూడా చక్కటి ఉద్యోగం రావడం, అలాగే మీ ప్రెజెంటేషన్స్ కూడా నచ్చడం, ఇంటర్వ్యూస్లోనూ లేకపోతే ఆల్రెడీ ఉద్యోగంలో ఉండి ఏమైనా ప్రమోషన్ల కోసం కానీ లేకపోతే ఫారిన్ ఆపర్చునిటీస్ కోసం కానీ ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా మంచి ఫలితాలు అనేవి ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పంచమంలో గురుబలం చాలా చక్కగా ఉంటుంది. పిల్లల విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వస్తే పెద్ద పట్టించుకోవద్దు, వాళ్ళు బాగానే చదువుతారు. పీజీ కోర్సులు, ఆ ఎంట్రన్స్లు రాసేవాళ్ళు కూడా ఇప్పటి నుంచి చక్కగా చదువుకుంటే చాలా చక్కగా ఉంటుంది. రాజకీయాల్లో కూడా మంచి విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నట్టుగానే అన్నీ జరిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మంచి వ్యక్తులతో స్నేహం అనేది, అలాగే మనకి పనికొచ్చే వ్యక్తులు, మనం మంచి కోరుకునే వ్యక్తులతో స్నేహం అనేది ఎంతో మేలు చేసే అవకాశం ఉంటుంది. భాగ్యస్థానం మీద, లాభస్థానం మీద, రాశి మీద గురువు దృష్టి ఉంది కాబట్టి ఏ పని చేసినప్పటికీ కూడా మీకు ఫేవర్గా కొంతవరకు లాభాలు వచ్చేటట్టుగానే ఆ పనులన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. రోజు డైలీ లైఫ్లో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా చివరికి మాత్రం మనకు ఫేవర్గా మారడం అనేది భగవంతుడి దయ మనతో ఉంది. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మనల్ని చక్కగా చూస్తున్నాడు అనే ఆనందం, సంతోషం, తృప్తి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే యుక్త వయసులో ఉన్నవాళ్ళు ట్రావెలింగ్ చేయడం, నచ్చినట్టుగా తిరగడం, వాళ్ళకి చక్కగా డబ్బులు అవి పేరెంట్స్ నుంచి రావడం, ఫేమ్ పెరగడం, అధికారం పెరగడం, కీర్తి ప్రతిష్టలు పెరగడం, సంతోషం పెరగడం, రెస్పెక్ట్ పెరగడం, పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉండడం జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా అనమాట ఈ ధనుసు రాశి వారికి ఈ 16 నుంచి 31 వరకు కూడా బాగుండే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళు ఈ నెలలో తప్పకుండా చేయాల్సింది ఏంటంటే కొంతవరకు చతుర్థంలో రాహు ఉన్నాడు కాబట్టి రాహు సంబంధించిన ఆరాధన చేసుకోవడం మంచిది. రాహు సంబంధించిన ఆరాధన చేసుకున్నట్లయితే చాలా వరకు దశమ స్థానం మీద ఆ ప్రభావం, రాహు యొక్క చెడు దృష్టి అనేది తగ్గి ఏదైనా సరే మనం ఎండ్ ఆఫ్ the money కోసమే పోరాటం చేస్తున్నాం కాబట్టి మనకి చిక్కులు లేకుండా, అంటే ఒకవేళ మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలనుకున్నా నెట్ పని చేయకపోవడము, సర్వర్ డౌన్ అవడము, లేకపోతే ఏటీఎం పని చేయకపోవడం, చిన్న చిన్న డబ్బుల నుంచి పెద్ద పెద్ద అమౌంట్ల వరకు కూడా ఈ ఇబ్బందులు లేకుండా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కొన్ని కొన్ని మనం అనుకున్నవి జరగాలంటే ఏంటంటే ఏవైనా సరే సీక్రెట్గా చేసే వర్క్స్ కావచ్చు, మనకు రావాల్సిన డబ్బులకు సంబంధించి ఎవరికి తెలియని కొన్ని మనం చేసిన పనులు, వాటి వల్ల వచ్చే లాభాలు, ఇవన్నీ కూడా రాహు చేతిలో ఉంటాయి కాబట్టి ఆ రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, లేకపోతే ఆ రియల్ ఎస్టేట్ రంగం అనుబంధమైన సిమెంటు, ఇసుక ఇలాంటివి కన్స్ట్రక్షన్ చేసేసి అమ్ముతున్న అపార్ట్మెంట్లు ఇలాంటివి అవి చేసే వాళ్ళందరూ కూడా రాహు సంబంధించిన ధ్యానాన్ని చేయడం మంచిది. రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాం చూడండి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనే ధ్యాన శ్లోకాన్ని బాగా చదవండి. రోజుకు 500 సార్లు చదివితే చాలా మంచిది. కుదరని వాళ్ళు కనీసం 108 సార్లు చదవండి. చాలా చక్కగా అనమాట అనుకున్నట్లుగా ఎటువంటి మాయ కొన్ని చోట్ల మాయ జరిగి మనకు ఫేవర్గా మారి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.